నీకేమమ్మా, పూర్వజన్మలో పూజ చేసుకున్నావు, ఇప్పుడు ఒంటి నిండా బంగారం పెట్టుకుంటున్నావు. నేను ఉన్నాను, ఎందుకు ఓడగొట్టిన మంచం కొళ్ళాగా.
నీకేమమ్మా, బంగారం లాంటి మొగుడు వెంకటరామయ్య గారు ఉండగా ఎప్పుడు చూసినా పాటలు పద్యాలు పాడుకుంటూ ఆలు మొగలిద్దరూ ఆనందంగా ఉంటారు. ఎన్ని నగలు పెట్టుకుంటే ఏముంది నా జన్మకి? మా ఆయన్ని చూసావుగా, చింతపండు ముద్దలాగా ఆ దుకాణంలో పడి ఉంటాడు. ఎప్పుడు చూసినా వ్యాపారం గొడవలే కాని ఓ మాట మంచి పాట పలుక.
అరమరలు ఆరోహణలు అవరోహణలు,
చిరు చిరు అలకలు గమకాలు అనుతాపాలే ఆలాపనలు.
అలు మగలే శృతిలయలు సంతానమే సరిగమలు, రాజీ పడుటే ముక్తాయింపులు,
సంసారమే సంగీతము.
అనురాగమే తొలి రాగము.